ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో 50 కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
దాదాపు 9 ఏళ్లుగా ఒకే ఒక లక్ష్యంతో కరణం నియోగి బ్రాహ్మణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతూ అభివృద్ధి చెందాలని అందరినీ కలుపుకుపోతూ ఏర్పాటైన తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం సర్వసభ్య సమావేశానికి సిద్ధమవుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బలమైన క్యాడర్తో విస్తరించి అతిపెద్ద సంఘంగా అవతరించిన కరణం నియోగి బ్రాహ్మణ సంఘం భారీగా సమావేశం నిర్వహించేందుకు ప్రతిష్టాత్మకమైన యాదగిరిగుట్ట క్షేత్రాన్ని వేదిక చేసుకుంటోంది. మార్చి నెలలో జరిగే సర్వసభ్య సమావేశానికి సంబంధించి సన్నాహక సమావేశం భాగ్యనగరంలోని మారేడుపల్లిలో సంఘం అధ్యక్షులు bandaruramprasadrao, ప్రధాన కార్యదర్శి బక్షి శ్రీధర్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. 28 జిల్లాల నుంచి ప్రతినిధులు తరలిరాగా సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహణ ఏర్పాట్లపై చర్చించారు. ఈ సమావేశానికి karivena బ్రాహ్మణ nityannadanam సత్రం అధ్యక్షులు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్, నియోగి సంఘం పెద్దలు హర్కర రామారావు, మహబూబ్ నగర్ జిల్లా వేముల రామారావు, నిజామాబాద్ జిల్లా కంజ్రాకర్ భూపతిరావు, రంగారెడ్డి జిల్లా జగన్మోహన్ రావులతో పాటు జిల్లాల నుంచి సంఘం పొలిట్ బ్యూరో సభ్యులు తరలివచ్చారు. యాదగిరిగుట్ట క్షేత్రంలో మార్చి నెలలో నిర్వహించ తలపెట్టిన సర్వసభ్య సమావేశంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఎజెండా పాయింట్లపై పొలిట్ బ్యూరో సభ్యుల అభిప్రాయాలు తీసుకున్నారు.
నా గురించి ఒక అప్రిషియేషన్ వాళ్ళ తమ్ముడు ముందు ఇచ్చాడు.
ఏకాభిప్రాయంతో ఎజెండా తయారు చేసి రాబోయే రోజుల్లో సంఘం మరింత బలపడే విధంగా కార్యాచరణతో పాటు కార్యక్రమాలు రూపొందించాలని నిర్ణయాలు తీసుకున్నారు.
సెక్రటరియట్కి ఆయన పెట్టేంత జర్నలిస్ట్
రాబోయే ఏడాది కనివిని ఎరుగని రీతిలో దశాబ్ది ఉత్సవాలు జరిపేందుకు సర్వసభ్య సమావేశం వేదిక నుంచి ప్రణాళికలు రూపొందించుకోవాలని పొలిట్ బ్యూరో సభ్యులు నిర్ణయించారు. ఈ సమావేశంలో వెల్దండ నరసింహారావు, గాయత్రి నేదునూరి సునంద, రాజేంద్ర ప్రసాద్, బండారు శైలజ, స్వయం ప్రభ, కళ్యాణి దేశ్పాండే, అన్నపూర్ణమ్మ, వట్టిపల్లి రాజ్యలక్ష్మి, సరళ, పలివెల జయ, అనురాధ, కులకర్ణి రమేష్, రచయిత్రి మల్లెలు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రావాలని తపన ఉంది అని, ఈ సమూహాన్ని చూద్దామనే తపన సారికి.
అంతే, దానికొరకే వచ్చారు.
అయితే ఒక్క రోజు కూడా నా గురించి ఒక అప్రిషియేషన్ వాళ్ళ తమ్ముడు ముందు ఇచ్చాడు. సెక్రటరియట్కి ఆయన పెట్టేంత జర్నలిస్ట్ రా, సెక్రటరియట్కి ఎవరు ఫైల్ తోట ఆయన రాడు, ఆయన నేరుగా వెళ్తాడు, కానీ ఆయన ఇంటికి పిలుస్తాను, మీ ఇంటికి పంపిస్తున్నా నేను, సెక్రటరియట్కి రాడు అని అన్నాడు. మా పెద్దన్న ఇంత బాగా చెప్పే ఆయన వ్యక్తి ఎవరు అని నన్ను వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. హర్కార్ వేణుగోపాలరావు గారని ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రికి సలహాదారుగా ఉన్నారు, ప్రోటోకాల్ సలహాదారు. రాష్ట్రపతి రాని ఎవరు రాని ముందు ఆయన రిసీవ్ చేసుకుంటారు. అట్లా వాళ్ళ ఇంట్లో మంచి ఆతిథ్యం లభించింది. ఎవరిని ఇంటికి రానియరు, ఎందుకంటే పొలిటికల్గా తలనొప్పులు ఉంటాయి అని. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కింద కూర్చున్నాను. మా పెద్దన్న గారు చెప్పారని టకటక కిందికి వచ్చేసారు. తిరుమలగిరిలో చాలా పెద్ద ఇల్లు వాళ్ళది.
నేను 1977 నుండి హైదరాబాద్లోనే ఉన్నానండి. చాలా మందికి తెలియదు ఏమంటే karivena అగ్రహారము ఎక్కడ ఉంది అని చాలా మందికి తెలియదు. karivena అగ్రహారం వచ్చేసి మనము కర్నూలు నుండి శ్రీశైలం వెళ్తున్నప్పుడు Atmakur taluk just before Atmakur 2 kilometers before వస్తుందండి ఈ గ్రామము. ఈ గ్రామంని ఇచ్చిండేది మన ప్రతాపరుద్రులే ఇచ్చారండి. సో మాది కూడా ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణేనండి. రాంప్రసాద్ గారు గుర్తుపెట్టుకోండి. సో ప్రతాపరుద్రులు ఇచ్చారంటే ఆటోమేటిక్గా సో karivena గ్రామం కూడా ఒకప్పుడు తెలంగాణ దీనిలోకి ఉందండి. సో ఈ కంటిన్యూషన్లో నేను చెప్పేది ఏమంటే ఒరిజినల్గా karivena సత్రం 1899లో స్టార్ట్ అయిందండి డీప్ ఫారెస్ట్లో. అది karivena Shivaratri సత్రంగా ఉండింది. అంటే karivena Shivaratri సత్రం అంటే 2 days before Shivaratri and 2 days after Shivaratri, total for 5 days నడిచేది. అది పెద్ద చెరువు అని చెప్పి డీప్ ఫారెస్ట్లో చాలా ఏళ్ళు నడిపిన తర్వాత రోడ్డు మార్గం ఏర్పడిన తర్వాత దేవస్థానం వాళ్ళు మన యొక్క మంచి కార్యక్రమాల్ని గుర్తించి దాదాపు 1 ఎకరం స్థలం మనకు ఇప్పుడు ఏదైతే శ్రీశైలంలో ఉందో ఆ స్థలం మనకు దేవస్థానం వాళ్ళు ఇచ్చారండి. 1974 వరకు అది శివరాత్రి సత్రంగానే ఉన్నది. 1974 తర్వాత దాన్ని nityannadanam వ్యవస్థగా మారిపోయింది. nityannadanam వ్యవస్థగా ఫస్ట్ బ్రాంచ్ నుండి నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను, ఈరోజు మనకు మొత్తం 16 శాఖలు ఉన్నాయండి. ఈరోజే మా సత్రం సెక్రటరీ గారు డాక్టర్ వేణుగోపాల్ గారు అయోధ్యలో ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ వీక్లో మనము అయోధ్యలో కూడా ప్రారంభించడానికి ప్రయత్నాలు నడుస్తున్నాయండి 17వ శాఖ.
చాలా గొప్పవాడు ఆయన, చాలా ముందుకు వెళ్ళాలని నా అభిలాష. All the best.
Practice చేశాను. 85లో బిజినెస్ స్టార్ట్ చేశాను. 2 వీలర్ ట్రాన్స్పోర్ట్ హిందూబాల క్యారియర్స్ అని ఉంది. అది ఇప్పుడు మా పిల్లలు నడుపుతున్నారు. అది నేను స్టార్ట్ చేసిన. Hero Honda, Bajaj, Yamaha, TVS contracts ఉంటే ఫ్యాక్టరీ నుంచి డీలర్స్ తెచ్చిచ్చేవాడిని. 2002లో మా అబ్బాయి నేను చేసుకుంటా అంటే ఇచ్చినాడు. తర్వాత ఓ 15 ఏళ్ళు మా వాడి పెట్రోల్ పంప్లో కూర్చున్నాడు. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఏం చేయడం లేదు, ఇంటి దగ్గరే.
సంఘం కావాలంటే సంఘం. సరే, ఇప్పుడు నాకు 40 ఏళ్ళు దాటినాయి, ఆయనకు పెద్దవాళ్ళం అయిపోయాం. జీవితం సగం కాదు, ఇవాళ లెక్కల ప్రకారం అయితే 60 ఏళ్ళే బ్రతికేది, మూడొంతులు అయిపోయింది. మరి ఎందుకు కావాలి ఇప్పుడు సంఘటితం? మన కోసం కావాలా? మనం కాదు. మనం కష్టపడి రూపాయికి రూపాయి కూడబెట్టో చేసో మనం మన పిల్లలకి ఇస్తామండి. రేపు పొద్దున దాన్ని వాడు అనుభవించలేని పరిస్థితి వస్తుంది. పక్కన వాడు కొట్టి లాక్కుంటే మాట్లాడడానికి కూడా ఎవడు ఉండడు. అప్పుడు ఏం చేద్దాం? మన పిల్లల్ని అలా వదిలేద్దామా?
వాడికి చదివిస్తాము, ఆలోచన శక్తిని ఇస్తాము, జ్ఞానాన్ని ఇస్తాము, అన్నీ ఇస్తాం. కానీ కాపాడుకోవాలంటే పక్కన ఇంకొకడు కూడా కావాలి, ఇంకో మనిషి కావాలి, ఖచ్చితంగా తోడు కావాలి. ఇవాళ న్యూక్లియర్ ఫ్యామిలీస్, చిన్న ఫ్యామిలీస్, నలుగురు అన్నదమ్ములు లేరు, ఇద్దరు, ఒక్కళ్ళు, ఇలాంటి పరిస్థితుల్లో పోని అలా కాదు, వాడు ఏదైనా ఒక చెడుదో పడుతున్నాడు, పక్కన ఎవరైనా ఉండాలి, అలా కాదురా ఇలా ఇలా మంచి మార్గంలో దేనికైనా ఎవరైనా కావాలి. రేపు పిల్లని ఇచ్చిపుచ్చుకోవాలన్నా కావాలి, అబ్బాయిని చేసుకోవాలన్నా కావాలి, ఆస్తిని కాపాడుకోవాలన్నా కావాలి, ఉద్యోగంలో ఇబ్బంది వస్తే కావాలి, అడుగడుగునా ఒక మనిషికి ఒక మనిషి తోడు కావాలి. అది మనవాడై ఉంటే, మనమై ఉంటే ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతాం మనం. సో నాకు అనిపించింది అంటే నాలెడ్జ్ని పంచాల్సిందే, తప్పదు. మనం ఒక ఇన్వెంట్ చేసాం, ఒక పేటెంట్ తీసుకున్నాం, లేదు తప్పదు. ఇప్పుడు మా ఇంట్లో అంటే నేను గొప్పగా
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్నవారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, బార్న్ ఫర్ the Brahmins.